Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లు మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే మేమైతే ఊరికైతే వెళ్తున్నాం అనమాట. అది ఓలూరికంటే మా మనిషి వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అదనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో వీడియో మాత్రం బాగుంటుంది. సో ఇప్పుడే మా మనిషి అయితే మా bubby అని అయితే స్కూల్ నుంచి తీసుకురానికి అయితే పోయింది. అంటే మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి అయితే తీసుకురానికి అయితే పోయింది. ఇప్పుడైతే వచ్చేస్తారు, ఇంకొక రెండు నిమిషాలు అయితే మా మనిషి వాళ్ళు వచ్చేస్తారు. ఇక మనం ఇక డైరెక్ట్ బండెక్కి వెళ్ళిపోవడమే అనమాట. సో అది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక మా పాపనైతే తీసుకొచ్చేసినాం అనమాట మధ్యాహ్నం నుంచి. మమ్మీ ఏడికి పోతున్నావు? ఊరు అనగానే మధ్యాహ్నం నుంచి ఉరికొచ్చేసింది. అగా మా మనిషి అయితే ఫుల్ ఖుష్ వాళ్ళ మమ్మీ.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా కాబట్టి కూర్చుంది.
పో ఇక రెడీగా.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అచ్చా పో మరి, ఆమె జల్ది రెడీ అయిపోయి పోదాం.
నేను రెడీ అయిపోయినా, ఏమనే ఉంది.
ఏ లేపో బబ్బిగాడు ఇన్నే ఉంటాడులే, ఉంటావా మమ్మీ నువ్వు? <laughs> సో ఫ్రెండ్స్, ఇక మా బబ్బిగాడు మా మనిషి అయితే రెడీ అయిపోయారు అనమాట. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. సో ఇప్పుడు మేము బయలుదేరేది ఇక మా అన్న వాళ్ళ కార్లో, మా కా మా అన్న వాళ్ళ కార్లో అయితే వెళ్తున్నాం ఇప్పుడు. పోదామా ఇక?
రెడీ
పోదామా ఇక?
హుషారు ఊరికి అంటే.
చాలో.
అబ్బో, నాకేడ ప్లేస్ లేదు.
ఏం లేదు, ఇక పోదామా ఇక?
ప్లేస్ లేదు.
అమ్మ గ్లాసులు దింపుతావా జర?
చాలో ఇక స్టార్ట్.
గ్లాసులు దింపవా?
ఎక్కేస్తే వెళ్ళిపోదాం.
ఫ్లైఓవర్ ఖాళీ ఉంది జర.
ఇదే లూలు మాల్.
ఏది? లులు మాల్.
ఈడ నాన్ వెజ్ మంచిగా తక్కువ రేట్లో దొరుకుతుంది మనీషా.
అవును, ఆ రోజు ఏదో తెచ్చినావు.
తక్కువ రేట్లో మంచిగా ఉంటుంది.
లులు మాల్.
లుల్లు మాల్.
సో ఫ్రెండ్స్ ఇక మనమైతే ఇంకొక మూడు కిలోమీటర్లు అయితే మా మనీష వాళ్ళ ఊరైతే వస్తుంది అనమాట. సో దానికి ముందు అయితే ఒక మంచిగా మీకైతే ఇది గండిపేట చెరువు అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు అదే చూపిస్తాం మీకు. మనీష మీ ఊరు అనుకునే ఉంటది కదా గండిపేట చెరువు?
అవును, మా ఊర్లకేనైనా వస్తుంది అటు నుంచి లోపలికి చెరువు.
ఆ గండిపేట చెరువు కదా. సో ఫ్రెండ్స్ వాళ్ళ ఊరు ఆనుకునే ఉంటది అనమాట గండిపేట చెరువు.
చిలుకూరు బాలాజీ టెంపుల్ నడుచుకుంటూ పోయేటోళ్ళు అంట అప్పుడు మా మమ్మీ వాళ్ళు.
సో ఇప్పుడైతే మీకు చూపిస్తాము గండిపేట చెరువు.
నిండా నిండింది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక గండిపేట చెరువు అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
అగా వాటర్ బాగా వచ్చినాయి అబ్బా, బా మస్తు వాటర్ వచ్చినాయి.
అరే ఎంత దొరుకుతున్నాయి నీళ్ళు, మస్తు దొరుకుతున్నాయి.
మీ ఊరు గది కదా మనీష?
అదే మస్తు ఊర్లు ఉంటాయి ఇటు గండిపేట చుట్టూ ఊర్లే.
అగాడ చిన్నగా కనబడుతున్నాడు. అవును చుట్టూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్ వాటర్ అయితే చాలా వచ్చేసింది. ఏందన్నా?
అవి
నిన్నేంది. సో ఫ్రెండ్స్ మనకైతే వాటర్ చూడండి గండిపేట చెరువులా ఎన్ని గానం వచ్చినాయో.
అంటే
ఏ చాలా ఉన్నాయి అబ్బా వాటరు కదా.
మస్తు ఉన్నాయి. ఇక్కడ ఏమైనా వస్తాయి కదా శంకర్పల్లి అవతల, అక్కడ ఏమైనా వస్తాయి.
ఆ మూసినది కదా. ఓ
ఫ్లో ఎట్లా వస్తుంది చూడు, కలర్ కలర్ ఉన్నాయి వాటర్.
ఆ మస్తు కలర్ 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 చాలా దూరం ఉంది. అక్కడ చూడు మొత్తం ఊర్లే.
ఏ మస్తు లోతు ఉంటది ఇది. ఆడ వరకు
అవతల పక్క చిలుకూరు బాలాజీ టెంపుల్ కదా, ఆ అవతల ఊర్లు కనబడుతున్నాయి.
చిలుకూరు బాలాజీ టెంపుల్, గండిపేట లోపలికి అక్కడ గేట్లు కూడా ఎత్తుతారు కదా.
ఉమ్
అక్కడ లోపలికి పోతే గండి అదే అక్కడ పోతే గేట్లు ఎత్తేది అదంతా కనిపిస్తుంది.
ఉమ్ నడు ఇక పోదాం ఇక.
ఇంకా దగ్గరికి.
సో ఫ్రెండ్స్ ఇక చూసిరు కదా మా మనీషలో ఊరు పక్కనే ఉంటుంది అనమాట గండిపేట చెరువు అయితే. సో వాటర్ అయితే మస్తు వచ్చేసినాయి అనమాట నిజంగా. సో ఇప్పుడు ఇక డైరెక్ట్ మా మనీష వాళ్ళ ఊరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా bubby గాడు అయితే వస్తా వస్తానే మా మమ్మీ దగ్గరికి అయితే పోయింది. ఎందుకంటే కిరాణా షాప్ ఉంటుంది కదా, ఏదైనా ఒకటి తీసుకోవాలని ముందుకు ముందే పోతుంది. కాకపోతే ఆమె ఏం తినదు ఇప్పుడు కదా. వచ్చినా ఎవరింటికి వచ్చినా? తాత వాళ్ళ ఇంటికి అంట, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, తాత వాళ్ళ ఇంటికి. ఇది ఫ్రెండ్స్ మా కిరాణా షాప్ అయితే ఎట్లా ఉంటుంది.
ఇగో షాపు. నీకేమన్నా కావాలంటే వచ్చి తీసుకోండి ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కదా. మా బబ్బీ గారికి అయితే షాప్ మొత్తం.
ఏమో వెతుకుతుంది బబ్బీ గాడు.
ఏం కావాలి బబ్బీ నీకు? ఇవి కావాలి కానీ డాడీ ఉండు, నాకు తెలుసు. ఏమి ఇయ్యరు ఈరోజు డాడీ ఉండు, తీసుకో. సో ఫ్రెండ్స్ ఒకసారి అయితే బిల్డింగ్ పై నుంచి అయితే మా ఊరు మొత్తం చూపిస్తా ఫ్రెండ్ రండి.
ఏ ఈ ఈ నుంచి కూడా కనబడతాయి కదా మనిషి గండి పెట్టారు.
ఈ నుంచి కూడా కనిపిస్తుంది జొన్నాడ చెరువు కనిపిస్తుంది, గండిపేట చెరువు కనిపిస్తుంది. అదే అదే
అగో మా బబ్బీ గాడు చూడండి ఏం చేస్తున్నావురా.
ఇగో మమ్మీ జన్వాడ జన్వాడ చెరువు ఇటు, అది గణపతి చెరువు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది చెరువు.
అరే అగో అగో చెరువు చెరువు అగో చూడండి ఫ్రెండ్స్, చెరువు చూడు గండి పెట్టారు. అరే వాటర్ ఇంత దగ్గరకు వచ్చేసినాయి, మునిగిపోతుంది ఏంది ఊరు?
ఇంకొక గీడ మా ఇప్పుడు ఈ కట్ట మీదకి పోతే కనిపిస్తే గడికి పోతే
ఆహా మునిగిపోతుందా ఊరు?
ఎప్పుడు మునగలేవు జొన్నాడ. ఇక ఇది జొన్నాడ చెరువు
ఏది?
ఇది
అచ్చా ఇది
వీడి వరకు వస్తాయి నీళ్ళు.
దీంట్లోనే కదా చేపలు వేస్తారు మీ డాడీ వాళ్ళు.
వీడి పెంకటిల్లు కనిపిస్తుందా? ఆడి వరకు వస్తాయి. మా డాడీ అలానే చేపలు పడతారు. గణపతి చెరువులో కూడా పట్టుకోవచ్చు అందులో ఇలా. ఫ్రెండ్స్ ఇది మా ఊరు. మా ఊరు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా మా ఊరు? మొత్తం మస్తు డెవలప్ అయింది. నేను చిన్న ఉన్నప్పుడు ఇప్పటికైతే చాలా చేంజ్ అయిపోయింది మా ఊరు అయితే. అప్పుడు పెంకటిల్లు అంతా ఉంది, ఇప్పుడు అన్ని బిల్డింగ్లు అయినాయి ఫ్రెండ్స్. సో ఇది మా ఊరు చూసిరు కదా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మా బబ్బీ గారు చూడండి, ఆమెకి ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఆడుకోవాలి,
బాయ్ చెప్పు మమ్మీ.
ఎప్పుడెప్పుడు తిరిగి.